Hi, welcome to Sudhakar sir classes. మరి వీడియోలు చూస్తున్నటువంటి అభ్యర్థులకి మీ నుంచి కోరుకునేది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నటువంటి అస్పిరెంట్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి మనం చెప్తున్నామండి, రోజు సాయంత్రం జాగ్రఫీ కరెంట్ అప్డేట్ ఏదో ఒక టాపిక్ తోటి వస్తున్నాం. మరి నిన్న చెప్పినటువంటి క్వశ్చన్కి ఆన్సర్, భారతదేశంలో సవర్ణ భూములు ఎక్కడ ఉన్నాయని అడిగాను. సో భారతదేశంలో సవర్ణ భూములు ఎక్కడ ఉన్నాయంటే దక్షిణ భారతదేశం లేదా దక్కన్ పీఠభూమి లేదా కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో విస్తరించున్నవి. అంటే కర్కటక రేఖ నుంచి కింది భాగం వరకు, కర్కట ప్రాంతం నుంచి కింది భాగం వరకు భారతదేశంలో సవర్ణ గడ్డి భూములు ఉన్నాయిగా చెప్పుకోవచ్చు. మరి ఈరోజు టాపిక్ ఈరోజు టాపిక్ మనం చూస్తున్నామంటే గత మూడు నాలుగు రోజుల నుంచి జరుగుతున్నటువంటి అంశాలపైన టాపిక్ చూస్తున్నాం. ఈరోజు చెప్తున్నటువంటి టాపిక్ జియోగ్రఫికల్ ఇండికేషన్, భౌగోళిక గుర్తింపు. మనం గత వార్తలలో చూసినట్లయితే గత రెండు మూడు రోజుల నుంచి ఇటీవల కాలంలో భౌగోళిక గుర్తింపు పొందినటువంటివి ఉన్నాయి. ఏంటంటే తమిళనాడులోని తమిళనాడులోని తంజావూరులో ఉన్నటువంటి కుంభకోణంలో గల తమలపాక్కి భౌగోళిక గుర్తింపు లభించింది. అలాగే తమిళనాడులోని కన్యాకుమారిలోని తొవలై పూలదండకు తొవలై పూలదండ కూడా భౌగోళిక గుర్తింపు లభించింది. అలాగే గుజరాత్లోని అహ్మదాబాద్లోని జమల్పూర్ గ్రామానికి చెందినటువంటి సౌదాగారి బ్లాక్ ప్రింట్కి భౌగోళిక గుర్తింపు లభించింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ వరంగల్ జిల్లా అంటే కొత్త మహబూబాబాద్ జిల్లా దుగ్గొండి మండలంలోని తిమ్మంపేట గ్రామానికి చెందినటువంటి చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు లభించింది. మరి ఏంటి భౌగోళిక గుర్తింపు? జియోగ్రఫికల్ ఇండికేషన్, జిఐ ట్యాగ్. దీని ట్యాగ్ లైన్ ఏంటంటే invaluable treasuries of incredible India. మరి ఒక వస్తువు కానీ లేదా ఒక ప్రాంతానికి నిర్దేశించి ఒక గుర్తు ఇవ్వడాన్ని G I tag, geographical indication tag అని చెప్తున్నాం. మరి వస్తువుని ఏ వస్తువులై ఉంటాయి? వ్యవసాయ వస్తువులైనా ఉంటాయి, పారిశ్రామిక వస్తువులైనా ఉంటాయి, ఆ తర్వాత పారిశ్రామిక సంపత్తికి చెందినటువంటి ఉంటవి, ఆహార పదార్థాలైనా ఉంటవి, వ్యవసాయ ఉత్పత్తులైనా ఉంటవి.
ఇలా ఇలా వస్తువులకు సంబంధించినటువంటి వాటిని భౌగోళిక గుర్తింపు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి జిఐ ట్యాగ్ ఎప్పటి నుంచి వచ్చిందనంటే పద్దెనిమిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో ప్యారిస్లో పారిశ్రామిక సంపత్తికి చెందినటువంటివి వస్తువులకు మేధో సంపత్తికి భౌగోళిక గుర్తింపు ఇవ్వాలని అనుకున్నారు. సో అలా భౌగోళిక గుర్తింపు అనే చట్టం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో తీసుకొచ్చారు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం. కానీ ఇది అమల్లోకి రెండు వేల మూడు రెండు వేల మూడు సెప్టెంబర్ పదిహేనున అమల్లోకి వచ్చింది. ఇది భౌగోళిక గుర్తింపు జియోగ్రఫికల్ ఇండికేషన్ని చట్టం చేస్తూ రెండు వేల మూడు సెప్టెంబర్ పదిహేనున ఇది అమల్లోకి వచ్చింది. కానీ మరి భౌగోళిక గుర్తింపు ఎప్పుడు ఇవ్వడం జరిగిందంటే రెండు వేల నాలుగు ఐదో సంవత్సరం నుంచి తొలిసారిగా భౌగోళిక గుర్తింపు అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి తొలిసారిగా భౌగోళిక గుర్తింపు ఇచ్చినటువంటిది ఏంటంటే డార్జిలింగ్ టీ, డార్జిలింగ్ టీ ఇది కేరళ రాష్ట్రం, డార్జిలింగ్ టీ కేరళ రాష్ట్రం. ఆ తర్వాత రెండోది అరనైల్ ముడి, అరనైల్ అరన్మలి కన్నడి, అరన్మల కన్నడి, అరన్మల కన్నడి కేరళ, కేరళ. ఇదేమో పశ్చిమ బెంగాల్. అరన్మల కన్నడి కేరళ. ఇది మిశ్రమంతో తయారు చేతులతో తయారు చేస్తున్నటువంటి ఒక దర్పణం, ఒక దర్పణమే అరన్మల కన్నడి కేరళ. ఆ తర్వాత తొలిసారిగా తెలంగాణ రాష్ట్రంలో భౌగోళిక గుర్తింపు పొందింది ఏంటిదంటే పోచంపల్లి, పోచంపల్లి ఇక్కత్, పోచంపల్లి ఇక్కత్ చేనేత పరిశ్రమ, పోచంపల్లి ఇక్కత్. ఇవి మూడింటికి తొలిసారిగా భౌగోళిక గుర్తింపు అనేది లభించింది. మరి భారతదేశంలో దాదాపు తొమ్మిది వందల నుంచి వెయ్యి వరకు వస్తువులకు భౌగోళిక గుర్తింపు అనేది లభించింది. అయితే భారతదేశం లక్ష్యం ఏమని పెట్టుకుందంటే రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి దాదాపు భౌగోళిక గుర్తింపు పెట్టుకోవాల్సి సాధించాల్సింది దాదాపు వెయ్యి వస్తువులకు భౌగోళిక గుర్తింపు సాధించాలని లక్ష్యం పెట్టుకున్నది. ఇది జియోగ్రఫికల్ ఇండికేషన్కి సంబంధించినటువంటి అంశాలు. మరి రేపటి ప్రశ్న, రేపటి ప్రశ్న, భారతదేశంలో అత్యధిక భౌగోళిక గుర్తింపు వస్తువులు పొందినటువంటి రాష్ట్రం ఏది? మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా అండి. రేపటి ప్రశ్న, భారతదేశంలో భౌగోళిక గుర్తింపు అంటే అత్యధిక జియోగ్రఫికల్ ఇండికేషన్ గుర్తింపు వస్తువులు పొందినటువంటి రాష్ట్రం ఏది? సో ఇలాంటి వీడియోస్ కోసం, కరెంట్ అప్డేట్ జాగ్రఫీ వీడియోస్ కోసం యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ రేపటి వీడియోతో కలుసుకుందాం. Thank you.